హలో అండి, ఇలా ఒక్కొక్కసారి పచ్చి కొబ్బరి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా కొబ్బరి నూనె ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే పచ్చి కొబ్బరి మిక్సీ చేసి పాలు అనేది ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రాగా వచ్చిన కొబ్బరి అనేది ఏం చేయాలో లాస్ట్లో చూపిస్తాను. సో ఈ పాలను తీసుకున్నాక ఒక మందపాటి ఇనుపది కానీ లేదంటే మట్టిది కానీ ఒక బాండి తీసుకొని అందులో పాలు అనేది వేసి
సిమ్లో కలపాలండి. ఓవరాల్గా 40 మినిట్స్ టైం పడుతుంది.
సేమ్ నెయ్యి ప్రాసెస్లోనే పాలు అనేవి చిక్కబడేంత వరకు మెల్లిగా కలుపుతూ ఉండాలి. మీరు వన్స్ ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే బయట నుండి అస్సలు కొబ్బరి నూనె అనేది కొనరు, అంత బాగుంటుంది. స్మెల్ చూస్తే అయితే చాలా బాగుంటుందండి. ఇంత ప్యూర్ కొబ్బరి నూనె మనకి బయట అస్సలు దొరకదు, ఓన్లీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే తప్ప. చాలామంది అనొచ్చు ఇంత టైం టేకింగ్ ప్రాసెస్ ఎందుకు, అలాంటి వాళ్ళకైతే కాదండి. ఎవరైతే ఇంట్లో మనం ప్యూర్గా చేసుకోవాలనుకుంటున్నా అలాంటి వాళ్ళకి మాత్రమే యూజ్ అవుతుంది ఈ వీడియో అనేది. సో ఇంత కొబ్బరి నూనె వచ్చిందండి, చూసారుగా, చాలా బాగుంటుంది. పాలు తీసేసాక కొబ్బరిని అయితే వేస్ట్ చేయకుండా నేను ఇలా తయారు చేశానండి. ముందుగా అదే బాండీలో కొంచెం బెల్లం అనేది యాడ్ చేసి దాంట్లో కొంచెం నీళ్ళు వేసేసి అది కరిగిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేశాను. దాంట్లోనే ఈ పచ్చి కొబ్బరి తురుము ఏదైతే ఉందో అది యాడ్ చేసేసాను. సో ఇది మనమైనా తినొచ్చు, చాలా హెల్దీ. నేనైతే ఇది ఆవులకి పెట్టడానికి అనేది ప్రిపేర్ చేశానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.